నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. అదేంటంటే ఈరోజు మార్నింగ్ అంటే గురువారం నాడు, మార్గశిర గురువారం నాడు నేను చేసుకున్న పూజనైతే మీతో అయితే ఈరోజు షేర్ చేసుకుందాం అనిపించింది. అందుకనైతే ఈరోజైతే నేను చేసిన పూజా విధానం అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో, మార్నింగ్ లేచి తెల్లవారుజామునే లేచి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ముందు చేసిన పనేంటంటే పాలు పొయ్యి మీద పెట్టేసి ప్రసాదం చేద్దామని చెప్పేసి ఈరోజైతే పొంగల్ చేద్దాం అనుకోని చెప్పేసి ఈరోజైతే పొంగల్ చేశాననమాట. సో, దానికోసం అయితే ముందుగా అది పెట్టేసి తర్వాత పనులైతే స్టార్ట్ చేశాను. ఇక్కడ మార్గశిర గురువారం నాడు చేసుకునే పూజ ఏ విధానం ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా పూజిస్తారు అనే విషయాలైతే నేను లాస్ట్ ఇయర్ వీడియోస్ షేర్ చేశానండి. కావాలంటే గనక ఒకసారి చెక్ చేయండి మన ఛానల్‌లోకెళ్ళి. ఈరోజు గురువారం కాబట్టి అమ్మవారికి, స్వామివారికి, పైగా ఈరోజు ద్వాదశి కూడా. అంటే నేను ఏకాదశి ఉపవాసం ఉన్నాననమాట నేను. ద్వాదశి కాబట్టి ఈరోజు స్వామికి, అమ్మవారికి ఇద్దరికీ పూజ చేసుకుందాం అనిపించింది. అందుకని చెప్పేసి ముందుగా అయితే నేనైతే స్వామిని నీళ్ళతో, ఆ తర్వాత పాలతో అయితే అభిషేకం చేసుకున్నాను. ఇక్కడ అభిషేకం అయితే చేసుకోవచ్చండి. కొంతమంది అడుగుతున్నారు అభిషేకం చేసుకున్న తర్వాత ఆ నీళ్ళు ఏం చేస్తారు అని. అభిషేకం చేసుకున్న తర్వాత నీళ్ళైతే మనం మొక్కల్లో పోసేసుకోవచ్చు. మన ఇళ్ళ దగ్గర పారే నీళ్ళు ఉంటే దానిలో కలుపుకోవచ్చు కానీ, ఇప్పుడు అంత దూరం పోలేం కాబట్టి షింక్‌లో కాకుండా ఏదో ఒక చిన్న ప్లాంట్‌లో గానీ, లేదంటే ఒక ఎవరు తొక్కని చోట గానీ అయితే పోసుకోవచ్చనమాట. సో, ముందైతే అభిషేకం చేసేసుకొని, ఆ తర్వాతైతే మిగతా పూజలోకెళ్ళాను. ఇంకా మార్గశిర గురువారాల పూజొచ్చేసరికి నిజం చెప్పాలంటే ఇది కొంతమందికి సాంప్రదాయంగా వచ్చే పూజండి. అంటే కొంతమంది వ్రత విధానంలా చేస్తారనమాట. కొన్ని 5 శుక్రవారాలు చేసుకుంటారు. మొదటి శుక్రవారం రెండు సారీ అండి. మొదటి గురువారం, రెండో గురువారం ఆ విధంగా మొత్తం చేసుకుంటారు. అంతేకాకుండా మార్గశిర గురువారాల్లో అమ్మవారికి ప్రసాదాలు గూడా ఈ వారం ఇదే పెట్టాలి అని కూడా ఉంటుందనమాట. ఆ విధంగా అయితే చేస్తారు. సో, నాకొచ్చేసరికి ఎటువంటి ఆనవాయితీ లేదండి మాకు. నేనేంటంటే మార్గశిర మాసంలో గురువారాలు మంచియి కాబట్టి, లక్ష్మీదేవిని పూజించుకుంటే మంచిది అంటారు కాబట్టి, నేనైతే మార్గశిర గురువారాలైతే ఈ పూజ చేయటం మొదలుపెట్టాను. లాస్ట్ ఇయర్ కూడా 2 వీక్స్ కుదిరింది నాకు. 2 వీక్స్ చేసుకున్నాను. పోయిన వారం అయితే నాకు సరిగ్గా కుదరలేదు. అయితే ఆ వారం సింపుల్‌గా చేసుకున్నాను పూజ అయితే. ఈ వారం అయితే రెండో గురువారం అని చెప్పేసి కొంచెం బాగా చేసుకుందాం అనిపించింది. అందుకని చెప్పేసి ఇంక నేను ఇలా చేసుకున్నాను అనమాట ఈరోజైతే. ఇంకా స్వామివారికి, అమ్మవారికి అభిషేకం చేసుకొని, ఆ తర్వాత ఆ శివయ్యనైతే నేను ప్రతిరోజు అభిషేకించుకుంటానండి. అందుకని చెప్పేసి అభిషేకం అయితే స్వామివారికి అభిషేకం చేసుకొని, ఈ విధంగా అయితే పూలతో చక్కగా అలంకరించేసుకున్నాను. పూజ వచ్చేసరికి ఇక్కడ ఆనవాయితీ లేకపోయినా ఆ మార్గశిర గురువారాలు పూజ చేసుకోవాలనుకుంటే అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. ఏమి ఇబ్బంది లేదు. సింపుల్‌గానే మనకి తోచినంతలో ఆ విధంగా అమ్మని ఆరాధించుకోవచ్చు. సో, నేను గూడా ఈ విధంగా <clears throat> ఈరోజు గురువారం కాబట్టి అమ్మవారిని ఆరాధించుకుందాం అనుకోని అయితే పూజ చేసుకున్నానండి. నాకి చెప్పా కదా! ఎటువంటి ఆచారాలు లేవని చెప్పేసి. ఇంకా మనం పూజ చేసుకోవాలంటే కంపల్సరీగా కొన్ని పనులైతే మనం ముందే చేసుకోవాల్సిందండి. లేదంటే తెల్లవారుజామున 2కో, 3కో లెగిస్తే గాని ఇంట్లో అవని పరిస్థితి ఉంటుంది ఎవరికైనా గూడా. అందుకని చెప్పేసి మనం ముందుగానే కొన్ని పనులు కంప్లీట్ చేసుకోవాలి. ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి నైట్ టైమే. ఆ తర్వాత కిచెన్‌లో గిన్నెలు గానీ, షింక్‌లో గిన్నెలు గానీ ఏమీ లేకుండా కిచెన్ ప్లాట్‌ఫామ్ అంతా కూడా నీట్‌గా పెట్టేసుకొని, మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే, మీకు వీలైతే గనక నైటే ముగ్గు గూడా వేసుకోవచ్చండి. నేనైతే నైటే వేసుకుంటాను. ఇప్పుడు వచ్చే చలికాలం కాబట్టి చాలామంది గూడా రాత్రిపూటే వేసుకుంటారు. కానీ రాత్రిపూట ఏసుకోవడం కొంతమంది తప్పు అంటారు. కానీ అది తప్పేం కాదంటండి. కొన్ని కొన్ని అడ్జస్ట్‌మెంట్స్ అయితే మనం చేసుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ లేవటంతోటే పిల్లలకి బాక్సులతో ఇయన్నీతో హడావిడైపోతది. అదే విధంగా మార్నింగ్ గనక పూజ చేసుకుంటే గనక చాలా ప్రశాంతంగా అయిపోతుందనమాట. అందుకని చెప్పేసి నేనైతే కొన్ని పనులైతే ముందే చేసి పెట్టుకున్నాను. అమ్మవారికి కావాల్సిన పూలు ముందే తెచ్చిపెట్టుకున్నాను. ముందు రోజే దండలు గుచ్చి పెట్టుకున్నాను. అమ్మవారికి ఏ పూజకి ఏమేం కావాలి, ప్రసాదానికి ఏమేం కావాలి, ఇలాంటియన్నీ ముందుగానే ఒక ప్లాన్ చేసుకొని ఏమేం కావాలన్నవైతే నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాననమాట. లేదంటే మార్నింగ్ మార్నింగే అన్నీ ఒకేసారి చేయాలంటే అసలు అయ్యే పనే కాదండి. తెల్లవారుజాము చేయాలి పూజ అనుకుంటే గనక అవ్వదు. అప్పటికి నాకు ఈరోజు మొత్తం పూజ కంప్లీట్ అయిపోయేతలకి స్తోత్రాలతో కలిపి ఉదయం 8 గంటలయిందనమాట. అది ఉదయాన్నే తెల్లవారుజామున లేసి చేస్తేనే ఆ టైం అయింది. అందుకని చెప్పేసి ముందైతే కొంచెం అయితే కంపల్సరీగా ప్లానింగ్ చేసుకోవాలి. ముందు చేసుకునే పనిలో నేనైతే ప్రతి గురువారం రాత్రిపూట గడపకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకుంటాను. ఈరోజు పూజ చేసుకుందాం అనుకున్నా కాబట్టి బుధవారం నైటే అన్ని పసుపు కూడా రాసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి దేవుడు పూజా సామాను కూడా నైటే మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే గనక మార్నింగ్ లేవంగానే ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటది. కొంతమందికి అది కూడా డౌట్ ఉంటదండి. నైట్ టైమ్ క్లీన్ చేసుకోవచ్చా అని. మనం దేవుడి పటాలు క్లీన్ చేయట్లేదండి. దేవుడు పూజకి అవసరమైన సామాను మాత్రమే మనం క్లీన్ చేస్తున్నాము. సో, దానివల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా! నైటే ముగ్గు వేసుకొని, గడపలకు పసుపు రాసుకొని అన్ని రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇంకా గడపల మీద ఆ తర్వాత పూలతో అలంకరించుకొని గడప పూజతో అయితే ఈరోజు పూజ అయితే స్టార్ట్ చేశాననమాట. ముందుగా ఇన్ని పనులు చేసుకోబట్టే మార్నింగ్ అయితే కొంచెం అన్నా ఇన్ టైమ్‌లో అయితే పూజ చేయగలుగుతాము. ఈ విధంగా అయితే నేనైతే శుక్రవారం నాడు కంపల్సరీగా మార్నింగ్ పూజ చేసుకుంటాం కాబట్టి దీపాలైతే పెడతానండి. కార్తీక మాసం కాకపోయినా సరే శుక్రవారం మాత్రం ముందు వాకిట్లో అయితే దీపాలు పెట్టుకుంటాను. ఈరోజు గురువారం నాడు అమ్మవారికి పూజ చేసుకుంటున్నా కాబట్టి ఇట్లా గుమ్మం ముందైతే పూలు పెట్టుకున్నాను. ఇంకా పూజ విషయానికొస్తే గనక పూజ నాకు తోచినంతలో, నాకు చేతనైనంతలో అయితే మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటానండి. మనకి కావాలనుకుంటే షోడశోపచార పూజలు చేసుకోవచ్చు. లేదంటే గనక పంచోపచారాలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని ధ్యానించుకుంటా. ఆ తర్వాత ఈ మార్గశిర మాసం వ్రతం చేసే వాళ్ళకైతే గనక పూజ ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతానికైతే ఏ విధంగా పూజా విధానం చేసుకొని, ఆ తర్వాత వరలక్ష్మి కథ చదువుకుంటామో, ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుందనమాట. అమ్మవారి కథలుంటాయి. సో, ఆ కథను చదువుకుంటే గనక సరిపోతుంది. ఇదేంటంటే వ్రతం ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ వ్రతం అది కూడా ఆచారంగా వచ్చిందండి. కుటుంబంలో సంప్రదాయంగా వచ్చేవాళ్ళు మాత్రమే అయన్నీ చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం అయితే ఎవరైనా చేసుకోవచ్చు. కానీ వైశాఖ మాసం సారీ అండి. మార్గశిర మాసంలో చేసే పూజ అనేది సంప్రదాయం ఉంటేనే చేసుకుంటారు. కానీ సంప్రదాయం లేకపోయినా మనం ఈ విధంగా అమ్మవారిని ధ్యానించుకుంటూ అయితే సింపుల్‌గా అయితే చక్కగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని ఆరాధించడానికి మనకి ఒక రోజనమాట గురువారం అనేది అంతే తప్ప ఇంకేమీ లేదు. చక్కగా మనమైతే ఎప్పటిలాగే అమ్మవారిని శుక్రవారం ప్లస్ గురువారం 2 రోజులు కూడా మనం మార్గశిర మాసంలో అయితే పూజ చేసుకోవచ్చు. సో, ఈ విధంగా అయితే నేనైతే సింపుల్‌గా చేసుకున్నాను. నా మటికి నాకైతే ఎంత పూలతో అలంకరించినా, ఎంత డెకరేషన్ చేసుకున్నా నాకు అమ్మవారి నామాలు చదవకపోతే ఆ పూజ చేసినట్టే ఉండదు. ఆ తర్వాత అమ్మవారి స్తోత్రాలు చదవకపోయినా నాకు ఆ పూజ చేసినట్టు అనిపించదు. దీపారాధన చేసేసి నేను వెళ్ళిపోలేననమాట. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు పంచోపచారాలు చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు, ఆ తర్వాత కనకధార స్తోత్రం, ఆ తర్వాత ఈరోజు మనకి మార్గశిర మాసంలో అత్యధికంగా చెప్పుకునేది అమ్మవారి ఆరాధనతో పాటు స్వామివారి ఆరాధన. విష్ణు ఆరాధన అనేది చాలా మంచిది కాబట్టి, సో, ఈ నెలలో ఏ రోజు కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. ఇంక రేపు 15 నుంచి మనకు ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి, ధనుర్మాసంలో కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటా పాశురాలు చదువుతారు అందరూ గూడా. సో, ఆ విధంగా చదువుకున్నా కూడా చాలా మంచిది. ఇంక ఈరోజైతే నేను చెప్పాను కదా! సింపుల్‌గానే పూజ చేసుకుంటున్నానని చెప్పేసి. ఇంకా అమ్మవారికైతే గాజులతో అష్టోత్తరం చదువుకుంటా, గాజులు సమర్పించుకుంటా అయితే ఈరోజైతే అష్టోత్తరం చేశాను. ఆ తర్వాత కనకధార స్తోత్రం చదువుకున్నాను. విష్ణు సహస్రనామం చదివాను. సో, విష్ణు సహస్రనామం కూడా ఆల్మోస్ట్ డైలీ చదువుతానే ఉంటాను. సో, ఈరోజు ప్రత్యేకంగా నిన్న ఏకాదశి, ఈరోజు ద్వాదశి కాబట్టి కూడా కంపల్సరీగా చదువుతాననమాట. ఎప్పుడన్నా మనకి అవకాశం లేదు, నాకు టైం కుదరలేదు అనుకుంటే తప్పితే స్కిప్ చేయననమాట దాన్నైతే. సో, ఆ విధంగా అయితే డైలీ చదువుకుంటా వెళ్తాను. ఇంకా ఈరోజు నా పూజలో ప్రత్యేకంగా అంటూ నేను సింపుల్‌గానే చేశానని చెప్తున్నాను గదా! సో, సింపుల్‌గానే చేస్తున్నానమాట. వ్రతాచారం లేదు కాబట్టి మనకేమి. ఈ విధంగా అయితే సింపుల్‌గా అయితే పూజ చేసుకున్నాను. చక్కగా అమ్మవారిని గాజులతో అలంకరించిన. గాజులనే కాదండి, మనకి మంగళకరమైన వస్తువులుంటాయి గదా! తామర గింజలు గానీ, లేదంటే గురిగింజలు గానీ, లేదంటే పూలతో వెండి పూలతో గాని ఏవైనా సరే మనం అమ్మవారినైతే అభిషేకించుకోవచ్చు. పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఎప్పటిలాగే కనకధార స్తోత్రం చదువుకున్నాను. కనకధార స్తోత్రంతో పాటు కొంతమంది శ్రీ సూక్త పారాయణం చేస్తారు. లేదంటే లలితా సహస్రనామం చదువుతారు. ఈ విధంగా మనం అమ్మవారి స్తోత్రాలు ఏవైనా సరే మనకు నచ్చినవి, మనకి ఏవైతే తప్పులు లేకుండా మనం చదవగలము అని అనుకుంటే ఆ స్తోత్రాలైతే చక్కగా చదువుకొనైతే అమ్మవారినైతే మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవచ్చు. సో, ఈ విధంగా అయితే నేనైతే ముందు రోజు కొన్ని ఏర్పాట్లు చేసుకోవటం వల్ల మాత్రమే ఉదయాన్నే పని చేసుకోగలుగుతాను. ఇంకా ఈ రోజు కూడా కొంచెం ఏంటంటే బాబుకి బాక్స్ పెట్టాలని చెప్పేసి కొంచెం ఫాస్ట్‌గా చేద్దాం అనుకున్నాను. తీరా బాక్స్ పెడదాము అనుకునే టయానికి స్కూల్ లేదని చెప్పారనమాట.
ఈరోజు ఇక్కడ వర్షం పడతా ఉంది బాగా. అందుకని చెప్పేసి ఈరోజైతే వాడికి హాలిడే ఇచ్చారు. సో, దానివల్ల అయితే నా పనైతే సులువైపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే స్తోత్రాలు చదవటానికి టైం ఉంటుందో లేదో తర్వాత చదువుకుందాం అనుకున్నా ఇంకా బాక్స్ పెట్టేసిన తర్వాత. కానీ దేవుడి దయ వల్ల ఈరోజైతే అది కూడా ముందే అయిపోయింది, స్కూల్ లేకపోవటం వల్ల. సో, ఇదైతే నేను చేసుకున్న ఈరోజు సింపుల్‌గా పూజ అండి. ఒకవేళ ఈ రోజు కూడా ఎవరు చేసుకోలేకపోతే ఇంకా 3 గురువారాలు వస్తాయి నెక్స్ట్ మనకి. ఆ 3 గురువారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేదంటే గనక ఆ తర్వాత పుష్యమాసంలో ఐదవ గురువారం వస్తుంది. ఆ ఐదో గురువారం కూడా కొంతమంది చేసుకుంటారు. అలాగైనా ఎప్పుడు చేసుకున్నా కూడా మంచిదేనండి. ఒక్క గురువారం చేసుకున్నా కూడా మనకి అలవాటు లేకపోయినా, ఆనవాయితీ లేకపోయినా ఒక్క గురువారం చేసుకున్నా కూడా మంచిదే అనమాట. సో, ఎవరైనా చేసుకోవాలి సింపుల్‌గా అని అనుకుంటే గనక నా పూజా విధానం మీకు ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను కాబట్టి, ఈరోజైతే నేను చేసుకున్న పూజా విధానం అయితే షేర్ చేసుకున్నాను. నేనైతే మార్గశిర మాత వ్రత విధానం అయితే నాకు అలవాటు లేదు, సంప్రదాయం లేదు కాబట్టి ప్రసాదాలైతే దాన్ని బేస్ చేసుకో కాకుండా పొంగల్ మాత్రమే, బెల్లం పొంగలి అంటాం కదా! బెల్లం పొంగలి మాత్రమే చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. ఆ తర్వాతయితే ఇంకా అన్ని స్తోత్రాలు అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపం వేసి అయితే ఆ తర్వాతయితే హారతిచ్చాను. మనం దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత కాసేపన్నా డోర్స్ గానీ, కర్టెన్స్ కానీ ఉంటే మనం అలా క్లోజ్ చేసి పెట్టాలండి. ఎందుకంటే మనం స్వామివారు స్వీకరిస్తున్నప్పుడు మనం చూడకూడదు కాబట్టి ఈ విధంగా అయితే మనం డోర్స్ క్లోజ్ చేసేసి పెట్టుకోవాలి. సో, ఈరోజు వీడియో ఇదండి. మీ అందరికి నచ్చిందనుకుంటున్నాను. ఎవరైనా పూజ చేసుకోవాలి సింపుల్‌గా అనుకునే వాళ్ళకైతే ఈ పూజా విధానం ఉపయోగపడుతుందనుకుంటున్నాను. అందరూ బావుండాలి. అందరిలో నేను.